అందరికీ జై భీమ్. నేను డాక్టర్ jilukarasrinivas, విముక్త చిరుతల పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. నరేంద్ర మోడీ bjp ప్రభుత్వం శీతాకాల సమావేశాల్లో ఘోరంగా భద్రతా చర్యల్ని కట్టుదిట్టంగా అమలు చేయడంలో విఫలమైంది. ఆరుగురు యువకులు పార్లమెంటు మీద దాడి చేశారు. ఆరుగురు ఆరుగురు యువకులు, అది కూడా దేశంలో ఉన్న నలుమూలల నుంచి ఒక పకడ్బందీ ప్రణాళికతోటి పథకం ప్రకారంగా వచ్చి విజిటర్స్ గ్యాలరీ నుండి లోక్సభ వెల్లోకి లోక్సభలోకి దూకి నినాదాలు చేశారు. ఇది ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు. ప్రతిపక్షాలన్నీ భద్రతా వైఫల్యాల మీద పార్లమెంటు లోపల చర్చ జరగాలని పట్టుబట్టాయి. లోక్సభలో, రాజ్యసభలో చర్చ జరగాలని ప్రతిపక్షాలు పట్టుబడితే ఆ చర్చకి నరేంద్ర మోడీ ప్రభుత్వం సిద్ధపడలేదు, అమిత్ షా సిద్ధపడలేదు. కానీ నూట నలభై ఆరు మంది ప్రతిపక్ష ఎంపీలని పార్లమెంటు నుంచి గెంటివేయటం జరిగింది. లోక్సభ నుంచి సస్పెండ్ చేశారు, రాజ్యసభ నుండి సస్పెండ్ చేశారు. చివరికి ఆ సస్పెండ్ అయినటువంటి నూట నలభై ఆరు మంది పార్లమెంటేరియన్స్ ఎంపీలు పార్లమెంటు ముందు నిరసన తెలియచేయటం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఒక పిలుపునిచ్చారు. డిసెంబర్ ఇరవై రెండో తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఈ పార్లమెంటు భద్రతని చూసుకోవడంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం విఫలమైంది. ఆ విషయాన్ని ప్రజలకి తెలియజేయడానికి, అదేవిధంగా నూట నలభై ఆరు మంది ఎంపీలని సస్పెండ్ చేసిన దానికి నిరసనగా ఆందోళన కార్యక్రమాలకి పిలుపునివ్వటం జరిగింది. విముక్త చిరుతల పార్టీ తరఫున కూడా ఆ కార్యక్రమాలు చేయటం జరిగింది. ఈ సందర్భంగా కొన్ని ముఖ్యమైన విషయాల్ని చర్చించుకోవాలి. పార్లమెంటులో ప్రతిపక్షాలు లేని సమయంలో చాలా కీలకమైన చట్టాలని, బిల్లుల్ని bjp ప్రభుత్వం ఆమోదించింది. అలాంటి వాటిలో చాలా ముఖ్యమైనది ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని నియమించే ఒక బిల్లుని నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రతిపక్షాలు లేకుండానే ఆమోదింపజేసుకోవటం అనేది జరిగింది. రాజ్యసభలో ఆ బిల్లుని ప్రవేశపెట్టారు. అది అంతిమంగా ఆమోదం పొంది బయటికి రావటం జరిగింది. ఏమున్నది ఆ బిల్లులో?
చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని నియమించాలని, అదేవిధంగా ఆయనకు సహకరించే ఇతర ఎలక్షన్ కమిషనర్స్ని నియమించాలని, వివిధ రాష్ట్రాల్లో ఎన్నికలు నిర్వహించటానికి అవసరమైన ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేయాలని భారత రాజ్యాంగంలో ఉన్న మూడు వందల ఇరవై నాలుగు ఆర్టికల్ నుండి మూడు వందల ఇరవై తొమ్మిది ఆర్టికల్ వరకు ఉన్నటువంటి విషయం మనకు తెలుసు. ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ నుండి ఆర్టికల్ త్రీ ట్వంటీ నైన్ వరకు ఉన్నటువంటి ఈ ఆర్టికల్స్ ఎన్నికల సంఘం నిర్వహించాల్సినటువంటి బాధ్యతల గురించి నిర్దేశిస్తుంది, ఆదేశిస్తుంది. ఎవరు నిర్ణయించాలి ఎన్నికల కమిషనర్ని? ప్రధాన ఎన్నికల సంఘం అధికారిని ఎవరు నిర్ణయించాలి అంటే దాని మీద రాజ్యాంగ సభలో చర్చ జరిగింది. రాజ్యాంగాన్ని రాసేటప్పుడే భారతదేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నా, అది నిజమైన పార్లమెంటరీ ప్రజాస్వామ్యంగా వర్ధిల్లాలన్నా ఆ ఎన్నికలు నిర్వహించటం అనేది నిష్పక్షపాతంగా జరగాలి, స్వేచ్ఛగా జరగాలి, పారదర్శకంగా జరగాలి. ఈ అంశాల మీద రాజ్యాంగ సభలో చర్చ జరిగింది. భారత రాజ్యాంగాన్ని రాసే క్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నికల సంఘానికి అటానమస్ స్టేటస్ ఉండాలని భావించాడు. ఆ ప్రతిపాదనని రాజ్యాంగ సభలో ఉన్నటువంటి మిగతా వాళ్ళంతా అంగీకరించారు. ఎందుకు? పక్షపాత వైఖరితోటి ఎన్నికల సంఘం ఉంటే ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగవు. ఆధిపత్య వర్గాలు, నియంతృత్వ పోకడలు ఉన్నటువంటి వాళ్ళు, లేదా ఈ సమాజాన్ని శాసించేటువంటి వర్గాలు వాళ్ళ ఇష్టానుసారము ఎన్నికలు నిర్వహించుకునే అవకాశం ఉంటుంది. అందుకని వాళ్ళకి ఊడిగం చేయకుండా, అలాంటి ప్రాబల్య వర్గాల, ఆధిపత్య వర్గాల ప్రలోభాలకి లొంగకుండా నిజంగా భారత రాజ్యాంగం ఆశించిన సామాజిక ప్రజాస్వామ్యం, రాజకీయ ప్రజాస్వామ్యం, ఆర్థిక ప్రజాస్వామ్యం ఈ సమాజంలో వేళ్ళూను కొనాలంటే ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసేలా చూడాల్సిన బాధ్యత ఉన్నది. పారదర్శకంగా ఎన్నికలు జరగాల్సినటువంటి బాధ్యత ది ఈ భారత రాజ్యాంగం ఆశిస్తున్నది. అందుకని ఎన్నికల సంఘం అధికారి ఏ పార్టీకి సంబంధం లేనైనా వ్యక్తి ఉండాలి, ఎలాంటి చెడు అలవాట్లు లేని వ్యక్తి అయి ఉండాలి. అదేవిధంగా ఆయనకి ఏ రాజకీయ పార్టీతోటి సంబంధం లేని వ్యక్తి ఉండాలి. అంటే ఒక న్యూట్రల్ పర్సన్ కావాలి. ఐడియాలజికల్గా న్యూట్రల్గా ఉండాలి, పొలిటికల్గా న్యూట్రల్ ఉండాలి. కేవలం అతడు భారత రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి. అలాంటి వ్యక్తిని మాత్రమే ప్రభుత్వము రెఫర్ చేస్తే, రికమెండ్ చేస్తే రాష్ట్రపతి గారు చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా నియమిస్తారు. అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్స్ని నియమిస్తారు. కానీ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ చట్టం సవరణ మూలంగా, ఈ పాత చట్టానికి చేసిన ఈ సవరణ మూలంగా ఏం జరగబోతున్నదంటే ఎలక్షన్ కమిషనర్ని ఎలక్షన్ కమిషనర్ని నిర్ణయించటానికి ఒక త్రిసభ్య కమిటీని ప్రతిపాదిస్తున్నది ఈ చట్టం. త్రిసభ్య కమిటీలో ముగ్గురుంటారు. దేశ ప్రధాని, ప్రతిపక్ష నాయకుడు, అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జి. ఈ ముగ్గురు ఎవరు చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఉండాలి అనే విషయాన్ని నిర్ణయించి రాష్ట్రపతి గారికి రికమెండ్ చేస్తే రాష్ట్రపతి గారు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్ చేస్తారు. ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉంది. ఇప్పటి వరకు ఎవరిని రికమెండ్ చేయాలి అనే విషయం మీద ఒక సర్చ్ కమిటీ వేసేవారు. ఆ సర్చ్ కమిటీ క్యాబినెట్ సెక్రటరీ సారథ్యంలో ఉండేది. అంటే క్యాబినెట్ సెక్రటరీ నాయకత్వంలో ఒక టీం, ఒక కమిటీ ఏర్పాటవుతుంది. ఆ కమిటీ కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు లేదా ఎలిజిబుల్ ఐఏఎస్ ఆఫీసర్లు, అన్బయాస్డ్గా ఉండే ఐఏఎస్ ఆఫీసర్లని ఐడెంటిఫై చేసి వాళ్ళ పేర్లని రికమెండ్ చేస్తారు. ఆ పేర్లని ప్రభుత్వం పరిశీలించి ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా రాష్ట్రపతికి పంపిస్తుంది. ఇది మొన్నటిదాకా జరిగినటువంటి విషయం. కానీ ఇప్పుడేం జరగబోతున్నదంటే క్యాబినెట్ సెక్రటరీ నాయకత్వంలోనే ఒక సర్చ్ కమిటీ ఉంటుంది. ఆ సర్చ్ కమిటీ కొన్ని పేర్లని ప్రతిపాదిస్తుంది. ఆ పేర్ల మీద ఈ త్రిసభ్య కమిటీ అనేది నిర్ణయం తీసుకుంటుంది. ఈ త్రిసభ్య కమిటీలో అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ నాయకుడు మెంబర్గా ఉంటాడు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మెంబర్గా ఉంటాడు, అదేవిధంగా భారత ప్రధాని కూడా మెంబర్గా ఉంటాడు. ఈ ముగ్గురి అభిప్రాయం మేరకు ఒక వ్యక్తిని ఫైనల్ చేస్తే ఆ వ్యక్తిని రాష్ట్రపతి గారు చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్ చేస్తారు. ఇక్కడ అందరూ ప్రశ్నించిన విషయం ఏమిటనంటే అసలు ఈ ముగ్గురికి ఏకాభిప్రాయం సాధ్యమేనా? ప్రతిపక్ష నాయకుడికి అదేవిధంగా చీఫ్ జస్టిస్ ఒపీనియన్కి ప్రధానమంత్రి విలువనిస్తాడా? ఈ ముగ్గురి మధ్యన ఏకాభిప్రాయం కుదరకపోతే ఎలక్షన్ కమిషనర్ని నిర్ణయించడం అనేది సాధ్యమవుతుందా? అది కాలా కాలయాపనకి దారితీస్తుందా లేదా అనేది ఒక చర్చ జరిగింది. అయినా సరే అసలు ఎలక్షన్ కమిషనర్ని నియమించే అధికారం ఒక రాజకీయ పార్టీ చేతిలో పెట్టడమే ఈ ప్రజాస్వామ్యానికి అతిపెద్ద గొడ్డలి వేటు.
రాజకీయ పార్టీలు ఎవరు ఎన్నికల అధికారిగా ఉండాలని నిర్ణయించకూడదు. ఎందుకంటే అతడే రేపు ఎలక్షన్స్లో పోటీ చేయబోతున్నాడు, ఆ పార్టీ రేపు ఎలక్షన్స్లో పోటీ చేయబోతున్నది. అందుకని నన్ను ఎలక్షన్ కమిషనర్గా నిర్ణయించితే బాగుండు అని ఆశించే వాళ్ళు ఎవరైనా ఆ వ్యక్తి లేదా ఆ పార్టీ యొక్క మన్ననని పొందడానికి, ఆ పార్టీకి ఫేవర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఒక నిష్పక్షపాత వైఖరి కలిగినటువంటి, పారదర్శకత కలిగినటువంటి వ్యక్తి చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా వచ్చే అవకాశం తక్కువ. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఎలక్షన్ కమిషనర్ని మీ పార్టీ జేబు సంస్థగా మార్చాలనుకుంటున్నారా అని ప్రతిపక్ష నాయకులు పార్లమెంటులో నిలదీయటం కూడా జరిగింది. ఆ సందర్భంగా రాజ్యసభలో చర్చ జరుగుతున్నప్పుడు రాజ్యసభ స్పీకరు చాలా అసహనం వ్యక్తం చేశాడు. మనము ఈ దేశంలో ఉన్న వన్ సిక్స్త్ ప్రజల యొక్క ప్రతినిధులము, మనకు చట్టం చేసే అధికారం ఉన్నది. మన అధికారాల్లో ఏ వ్యవస్థ, ఏ సంస్థ జోక్యం చేసుకోవడానికి వీల్లేదు అని ఆయన అసహనంతో మాట్లాడాడు. ఇది రాజ్యాంగం పట్ల ఆయనకి కనీస అవగాహన లేకపోవడమే అని మనం అర్థం చేసుకోవాలి. రాజ్యాంగంలోని ఆర్టికల్ పదమూడు ఏమంటున్నదంటే, బేసిక్ స్ట్రక్చర్కి విరుద్ధంగా ఉండే ఏ చట్టమైనా సరే చెల్లదు. అంటే భారతదేశ ప్రజల యొక్క ఫండమెంటల్ రైట్స్ని హరించి వేసే చట్టం చేసే అధికారము పాలకులకి లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా దూరదృష్టితో పెట్టినటువంటి ఆర్టికల్ అది. ఎందుకంటే ఎవరైనా అధికారంలోకి వచ్చినప్పుడు ఆ వ్యక్తి కానీ ఆ పార్టీ కానీ నియంతృత్వ పోకడలతో కానీ లేదా ఆధిపత్యం మాదే చెల్లాలి అనే అహంకారంతో కానీ ప్రజా వ్యతిరేకమైన చట్టాలు చేస్తే ఎలా? ఈ ప్రజల్ని, ఈ దేశాన్ని కాపాడుకోవాలనంటే మనము ఈ ప్రజలకిచ్చిన ఫండమెంటల్ రైట్స్ని తొలగించే అధికారం కానీ, లేదా వాటిని సంక్షిప్తం చేసే అధికారం కానీ, ఆ ఫండమెంటల్ రైట్స్కి కాలపరిమితిని విధించే అధికారం కానీ చేసే చట్టాలు చెల్లవు అని ఆర్టికల్ పదమూడు చాలా స్పష్టంగా చెప్తున్నది. ఇది భారత రాజ్యాంగ నిర్మాతలకి ఉన్నటువంటి దూరదృష్టి. మరి స్వేచ్ఛగా ఓటు వేసే అధికారం ఫండమెంటల్ రైట్. తన తరపున ఒక ప్రతినిధిని ఎన్నుకునే హక్కు ఈ దేశ ప్రజలకున్న ఫండమెంటల్ రైట్, మౌలిక హక్కు, మొదటి హక్కు. తన తరపున ఒక ఎమ్మెల్యే, తన తరపున ఒక ఎంపీ, తన తరపున ఒక సర్పంచ్, తన తరపున ఒక ఎంపీపీ, ఎంపీటీసీ, తన తరపున ఒక వార్డ్ మెంబర్ని ఎన్నుకునే హక్కు ఫండమెంటల్ రైట్. అలాంటి ఫండమెంటల్ రైట్ని ఉల్లంఘించే విధంగా లేదా వాయులేట్ చేసే విధంగా, దాన్ని హరించి వేసే విధంగా ఎవరు ప్రయత్నం చేసినా అది చెల్లదు. సో ఈ ఫండమెంటల్ రైట్ని కాపాడాల్సిన బాధ్యత ఎన్నికల కమిషనర్ది. మరి ఎన్నికల కమిషనర్ని ఎంపిక చేసే క్రమంలో రాజకీయ పార్టీల జోక్యం ఉంటే ఈ ఫండమెంటల్ రైట్కి భద్రత ఉంటుందా, అస్యూరెన్స్ ఉంటుందా? ఉండదు. కాబట్టి ప్రజల యొక్క ఫండమెంటల్ రైట్స్ని కాపాడే బాధ్యత కేవలం పాలకవర్గం మీదనే ఉండదు, పాలకుల మీదనే ఉండదు. రాష్ట్రపతి అయితేనో లేదా ప్రధానమంత్రి అయితేనో ముఖ్యమంత్రి అయితేనో ఏదో ఇష్టం వచ్చినటువంటి చట్టాలు చేసేసి ఈ చట్టాన్ని అమలు చేయాలి, మీరు అందరూ అంగీకరించాలి అనే అధికారము అసెంబ్లీకి కానీ పార్లమెంటు కానీ లేదు. చేసిన చట్టము రాజ్యాంగానికి లోబడి ఉన్నదా లేదా, అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ చేసిన చట్టము రాజ్యాంగబద్ధమా కాదా అని నిర్ణయించే అధికారము సుప్రీంకోర్టుకు మాత్రమే ఉన్నది. పార్లమెంటు అత్యున్నత శాసన వ్యవస్థ అయినప్పటికీ, న్యాయ వ్యవస్థ అయినప్పటికీ చట్టాలని వ్యాఖ్యానించే అధికారము డాక్టర్ అంబేద్కర్, రెవల్యూషనరీ అంబేద్కర్ కేవలము కోర్టులకి మాత్రమే ఇచ్చాడు. కోర్టు దాన్ని వ్యాఖ్యానించి అది రాజ్యాంగబద్ధమే అని ప్రకటిస్తేనే అది చట్టంగా చెల్లుతుంది. కానీ రాజ్యసభ స్పీకర్ ఏమంటున్నాడంటే సుప్రీంకోర్టు జోక్యాన్ని తిరస్కరిస్తున్నారు. ఎందుకంటే కొంతమంది ప్రతిపక్ష నాయకులు గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్ని చర్చల సందర్భంగా ప్రస్తావిస్తే, కోర్టు చేస్తే వాటిని ఇక్కడ కోర్టు చేయొద్దు అనే విధంగా ఆయన మాట్లాడాడు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని ఎంపిక చేసే విషయంలో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాన్ని తీసుకున్నది. గతంలో ఇలాంటి ప్రతిపాదనని చేసింది. ఇప్పటి వరకు సుప్రీంకోర్టు జడ్జీలనైనా హైకోర్టు జడ్జీలనైనా నిర్ణయించటానికి ఒక కొలీజియం వ్యవస్థ ఉన్నది. అంటే సీనియర్ జస్టిస్లు, జడ్జీలు ఒక కమిటీగా ఏర్పడి వాళ్ళు ఎవరైతే అర్హులైన వ్యక్తులు ఉన్నారో వాళ్ళని ప్రతిపాదిస్తే ఆ పేరుని చీఫ్ జస్టిస్గా ప్రభుత్వము రాష్ట్రపతికి సిఫారసు చేయాలి, రాష్ట్రపతి అపాయింట్ చేయాలి. ఇది ప్రాసెస్. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వము న్యాయ వ్యవస్థని, సుప్రీంకోర్టుని, హైకోర్టుల్ని తన జేబు సంస్థలుగా మార్చుకోవడానికి, తనకి అనుకూలమైన వ్యక్తుల్ని చీఫ్ జస్టిస్లుగా నిర్ణయించుకోవడానికి, నియమించుకోవడానికి ఒక కమిషన్ని, లా కమిషన్ని ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేసింది. లా కమిషన్ ఏర్పాటు చేసి అందులో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, అధికార పార్టీ ప్రధాని, న్యాయశాఖ మంత్రి, ఇంకా కొంతమంది మంత్రుల్ని సభ్యులుగా పెట్టి చీఫ్ జస్టిస్ ఎవరు ఉండాలి అనే విషయాల్ని మేము నిర్ణయిస్తాము అని ఒక ప్రతిపాదనని తీసుకొచ్చింది. అప్పుడు సుప్రీంకోర్టు మీకు అలాంటి అధికారం లేదు, మీరు అలా చేస్తే న్యాయ వ్యవస్థ తన స్వయం ప్రతిపత్తిని కోల్పోతుంది, తన స్వేచ్ఛని కోల్పోతుంది, మీరు చేసే ప్రతి రాజ్యాంగ వ్యతిరేకమైన, ప్రజా వ్యతిరేకమైన చట్టాలకి ఒత్తాసు పలికే ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి న్యాయ వ్యవస్థ యొక్క స్వేచ్ఛను కాపాడడానికి మీరు ఇలాంటి ప్రతిపాదన చేయడానికి వీల్లేదు అని తోసిపుచ్చింది. కానీ అదే ప్యాటర్న్లో, అంటే సుప్రీంకోర్టు గతంలో ఏ జడ్జిమెంట్ అయితే ఇచ్చి నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన ప్రతిపాదనల్ని తిరస్కరించిందో అవే ప్రతిపాదనలతోటి మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ముందుకు, ఎలక్షన్ కమిషన్ విషయంలో నిర్ణయం తీసుకున్నది, చట్టం చేసింది. త్రిసభ్య కమిటీ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని నిర్ణయించబోతున్నది. ఇది మన దేశంలో రాబోయే రోజుల్లో చాలా పెద్ద సమస్యల్ని సృష్టించబోతున్నది. ఎన్నికలు పారదర్శకంగా జరగవు. ఇప్పటికే ఈవీఎంల మీద డౌట్లున్నాయి, ఈవీఎంలు సక్రమంగా పనిచేయట్లేదు అనే ఆరోపణలు ఉన్నాయి, ఎవరికి ఓటేసినా బీజేపీకే ఓటు వెళుతుందనే విమర్శలు కూడా ఉన్నాయి. వివిప్యాట్లని లెక్కించాలనే డిమాండ్ని ఎలక్షన్ కమిషన్ ఇప్పటికి కూడా యాక్సెప్ట్ చేయట్లేదు, ప్రధానమంత్రి కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. అందుకని ఎన్నికల మీద ఇప్పటికే అనేక అనుమానాలుంటే ఇక ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వము మొత్తము రాబోయే రోజుల్లో ఎన్నికలన్నింటినీ కబ్జా చేసి వాళ్లే అన్ని స్థానాలు గెలవడానికి అనుకూలంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అందులో భాగంగానే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని నియమించే అధికారాన్ని పార్టీకి కట్టబెట్టుకున్నారు. రాబోయే రోజుల్లో ఎలక్షన్ కమిషన్ అనేది bjp పార్టీ అనుబంధ సంస్థగా పనిచేసే ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి ఈ దేశ రాజకీయ ప్రజాస్వామ్యం, ఈ దేశంలో ఉన్న పార్లమెంటరీ డెమోక్రసీ ప్రమాదంలో పడుతున్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకించాలని, ఈ చట్టంకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని, నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని దేశ ప్రజలందరూ తిరస్కరించాలని విముక్త చిరుతల పార్టీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ తోల్ తిరుమావలవన్ గారు పిలుపునిచ్చారు. నేను కూడా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా తెలంగాణ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ తెలంగాణ, ఈ దేశం మనది, ఈ రాజ్యాంగం మన కోసం రాశారు, ఈ ఎన్నికలు మన కోసం తయారు చేయబడ్డాయి. కానీ ఫాసిస్టు భావజాలంతో ఉన్న bjp అధికారాన్ని రెండు వేల ఇరవై నాలుగులో హస్తగతం చేసుకోవటానికి ఎన్నికల కమిషన్ని తన జేబు సంస్థగా మార్చుకునే ఒక చట్టాన్ని ఆమోదించింది. ఆ బిల్లుని ఆమోదించి చట్టం చేసింది. ఈ దుర్మార్గాన్ని వ్యతిరేకించాలని, భారత రాజ్యాంగాన్ని, భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ప్రజలందరూ ఉద్యమాలకి సిద్ధం కావాలని పిలుపునిస్తున్నాను. Thank you. జై భీమ్.